అయితే ఇండియాలో బాగా హాట్ న్యూస్ ఏదైనా ఉందంటే అది బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు. బాలకృష్ణ గారు మాట్లాడింది ఒక చిరంజీవి గారు ఒక్కరి కోసం అయితే కాదు. చిరంజీవి గారు ఒక్కరి కోసం అయితే బాలకృష్ణ గారు మాట్లాడేది. ఎంతమంది ఇప్పుడు వచ్చి ఎంతోమంది చాలామంది రాజకీయాలు ఉన్నారు, సి- పెద్ద పెద్ద హీరోలు అందరూ కూడా చాలామంది హీరోలు అందరి కోసం మాట్లాడాడు ఆయన. నిజంగా చెప్తున్నా, నిజంగా చెప్తున్నా, మూడు మూడో రెండు మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలవడం ఆ, ఆ, చాలా గ్రేట్గా. మరి మూడు సార్లు గెలవడం అంటే ఆ మాత్రం ఉంటుంది కదా, చెప్పుకోవడం తప్పేముంది ఇందులోనే. అంతేగాని ఎవరిని కించపరిచినట్టు అయితే కాదు. అసలు చిరంజీవి గారి కోసం మాట్లాడిందే కాదు. మొత్తం ఎంతమంది అయితే వచ్చారో ఫిలిం ఇండస్ట్రీ నుంచి రాజకీయాల్లోకి ఎవ్వరూ నిలబడలేదు నాకు తెలిసి. మూడు సార్లు అలా డైరెక్ట్ ఎమ్మెల్యే అవ్వటం అంటే ఎంత గ్రేట్. అందుకే తన కోసం తను చెప్పుకున్నాడు అంతేగాని ఎవరి కోసం ఎవరు చిరంజీవి గారి కోసం అయితే కానే కాదు. ఎందుకంటే నాకు తెలిసి ఇప్పుడు చిరంజీవి మెగా ఫ్యామిలీ బాలకృష్ణ గారు కూడా ఈ ఎన్డీఏ కూటమి వాళ్ళు ఇద్దరు కలిసి ఉన్నారు. ఇద్దరి మధ్యన ఎలాంటి గొడవలు లేవు కూడా. అంతేగాని చిరంజీవి గారు అన్నారని చాలా ఫేక్ కామెంట్లు గట్రా తిడుతున్నారు బాలకృష్ణ గారిని. అసలే కాదు. బాలకృష్ణ గారు మాట్లాడింది ఏంటంటే, నేను ఇంత కష్టపడి నేను కష్టపడి చేశాను కాబట్టి మూడు సార్లు నన్ను గెలిపించారు. లేదు నేను ఏదో హీరోనని కాదు, లేదా రామారావు గారు రామారావు గారు కొడుకునైతే నన్ను నన్ను గెలిపించలేదు, ఆ ఊరిని అభివృద్ధి చేసిన వల్లనే ఆ, నన్ను గెలిపించారు. చాలామంది వచ్చారు, ఎవరు నిలబడలేకపోయారు, నాలాగే నేను నిలబడ్డానని చెప్పి చెప్పుకున్నాను అంతే. అందులో ఏమి తప్పు ఏమి లేదు. చిరంజీవి గారిని అసలు అనే అనలేదు అసలు. ఎందుకంటే చిరంజీవి గారిని అసలు అనరు కూడా ఇప్పుడున్న పరిస్థితులు అసలు అనరు. ఎందుకంటే ఇటు పవన్ కళ్యాణ్ గారు, ఇటు చంద్ర టీడీపీ, జనసేన, టీడీపీ రెండు కలిసే ఉన్నాయి కాబట్టి ఇలాంటి ఆయన ఎందుకంటారు ఆయన అండ కాదేంటంటే చెప్పుకునేమాట. అలాగని నేను నిలబడ్డాను కష్టపడి, అలా ఇంకో నిలబడలేకపోయారని చెప్పి చెప్పుకోండి. మరి చిరంజీవి గారు కూడా ఒక చిన్న తప్పు ఉంది. ఎందుకంటే అప్పట్లో చిరంజీవి గారు నిజంగానే అదే పార్టీ వాళ్ళు నిలబెట్టి ఉండుంటే ఈ పార్టీకి ఆయన నిజంగా సీఎం అవుతారు. అప్పుడు కాంగ్రెస్లో విలీనం చేయకుండా ఉంటే నిజంగా ఆ, ఈ కనీసం ఈసారి అయినా సరే ఛాన్స్ ఇద్దరు, ఏదో ఒకసారి ఛాన్స్ వద్దు అనమాట. నిలబడలేకపోయాడు, నిలబెట్టుకోలేకపోయాడు, ఏదంటే ఓర్చుకోలేకపోయాడు అనమాట. అలాగా ఆ ఉద్దేశం అనడమే కానీ చిరంజీవి గారు అసలు అన్నదే ఆ చిరంజీవి గారు అన్నదే కాదు. చాలా మంది పాపం బాలకృష్ణ అనవసరంగా తిడుతున్నారు బూతులు కామెంట్లోనే, అసలే కాదు. ఏ ఏ మెగాభిమాని కూడా తిట్ట మీరు బాధపడాల్సిన పనే లేదు. ఎందుకంటే బాలకృష్ణ గారు అన్నది ఏంటంటే ఎంతో మంది వచ్చారు, ఎవరు నామరాకుండా పోయారు. చెప్పండి, నార్త్ ఇండియాలో వచ్చారు, సౌత్ ఇండియాలో కూడా వచ్చారు, ఈ తమిళ్, కేరళ, హిందీ, తెలుగు చాలా మంది వచ్చి ఎవరు నిలబడలేదు నిజంగానే. ఏ హీరో కూడా ఏ హీరో కూడా మూడు టర్న్లో నిజంగా ఎవరైనా ఎమ్మెల్యే కింద గెలిచారని ఒక్కరిని చూపించండి. ఒక మరి బాలకృష్ణ గారు గెలిచారు. అదే కొద్ది ప్రౌడ్గా ఉంటుంది, మనసు ఉంటుంది, అది చెప్పుకున్నాను అంతే. అంతకుమించి కదా ఎవరిని కించపరిచినట్టు కాదు, ఎవరు ఫీల్ అవసరం లేదు. కామెంట్లో బాలకృష్ణ తిట్టాల్సిన లేదు. ఎందుకంటే ఈ ఈ ఆ వయసుకి నాలుగు హిట్లు వరుసెట్టి బ్లాక్ బస్టర్లు, మూడు సార్లు ఎమ్మెల్యే, ఇప్పుడున్న క్రేజీ అసలు ఎవరు ఆయనకున్న క్రేజీ అసలు ఎవరు- ఏ హీరో లేదు. అంటే ఈ ప్రభాస్, మహేష్ బాబు వీళ్ళు కాకుండా ఆ ఆ తరం బాలకృష్ణ తరం వాళ్ళకి ఆయన కానీ కొద్దిగా మనసు ఉంటుంది, అది ఆయన చెప్పుకుని అంతే. ఇందులో చిరంజీవి గారు అన్నది ఏమి కాదు. ఆ చిరంజీవి గారిని మాట్లాడినా మాట్లాడలేదు అసలు.